భాష్యం స్కూల్ యాజమాన్యం ఒక సాంగ్ వేస్తూ ఉంటారు రింగ్ టోన్లోను బయట గట్ట. నవతర నిర్మాణం భాష్యం, భారతదేశానికి మేము ఆదర్శం, విద్యార్థులు అంత చేసేస్తాం ఇంత చేసేస్తాం, అదొక సొల్లు. పాటలోనే పెద్ద నీతిమంతమైన కబుర్లు ఉంటాయి కానీ మొత్తం విద్యార్థుల దగ్గర నుంచి ఉపాధ్యాయుల దాకా అందరినీ దోచుకోవడం వీళ్ళ ప్రధాన కర్తవ్యం. ఎంత దుర్మార్గం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు తాటిపాకలో భాష్యం స్కూల్ మేనేజ్మెంట్ చేసిన యదవ పని మీకు తెలియజేయడం కోసమే ఈ ఈ వీడియో. అక్కడ స్టాఫ్ చేత ఖాళీ పది రూపాయల స్టాంప్ మీద, ఖాళీ పేపర్ మీద, స్టాంప్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు. ఖాళీ పేపర్ మీద పెట్టని వాళ్ళని ఉద్యోగం తీసేశారు. సరే, పెట్టని ఉద్యోగం తీసేస్తే వెరీ గుడ్, పక్కన పెట్టండి, అది వేరే విషయం. కనీసం వాళ్ళు పనిచేసిన నెల రోజుల జీతం కూడా ఎగ్గొట్టేశారు. ఇదా బాబు మీరు భారతదేశాన్ని నిర్మించేది? ప్రజలకి, తల్లిదండ్రులకి, విద్యార్థులకి మీ యొక్క సొల్లు పురాణం, అబద్ధాలు, చెత్తా చెదారని చెప్పి మోసగించడం, చివరికి ఉపాధ్యాయులు కూడా మోసగించడం. సిగ్గుంటే కొంచెం బుద్ధి తెచ్చుకోండి. పిల్లల భవిష్యత్తు కాదు, పిల్లలకు పాఠాలు బోధించే ఉపాధ్యాయులకి దోచుకోకుండా జాగ్రత్త చూసుకుంటే చాలయ్యా. మీరు పొడిచేది ఏం లేదు ఈ సమాజానికి. కోట్లు కోట్లు సంపాదించి బ్లాక్ మనీ పోగేసుకుని ఫారెన్లో ఆస్తులు సంపాదించుకోవడం కాదు. సిగ్గు లేకపోతే సరే. పాఠం చెప్పి ఉపాధ్యాయుని మోసం చేస్తున్నారు, ఆను దోచుకుంటున్నారు. మాట్లాడితే మా ఇష్టం అంటున్నారు. ఎవరు చెప్పారా మీకు బాండ్ పేపర్ రాసుకోమన్నా? హ్యూమన్ రైట్స్ అంటే తెలీదా? ఒక వ్యక్తికి తనకిష్టం లేనప్పుడు స్వేచ్ఛగా తన ఉద్యోగాన్ని వదులుకునే హక్కు కూడా ఉంది, తెలుసుకోండి. పనికిమాల బాండ్ పేపర్లో ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకుని మా ప్రాణాలతో ఆడుకుంటున్నారు కదా మీరు. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం, అయ్యా కొంచెం తొంగు చూడండి అయ్యా. ఈ ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీలు చంపేస్తున్నారు, నిర్దాక్షిణ్యం దోచు చంపుతున్నారు జనాన్ని.